Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో చూపించే రెసిపీ senagapappu kobbari koru kura. జస్ట్ టెన్ మినిట్స్లోనే చాలా ఈజీగా చేసుకునే రెసిపీస్లో ఇదొకటి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో కొబ్బరికాయ ముక్కల్ని వేసుకోవాలి. దీన్ని వాటర్ వేయకుండా ఇలా కొబ్బరి కోరు కింద మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక గంట ముందు నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకుని ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారము, మనము మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి కోరు, వీటితో పాటు పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటినీ వేసేసుకుని సరిపోయినంత వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. టూ విజిల్స్ తర్వాత ఇలా కుక్ అవుతుంది మనకి. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని వెల్లుల్లిపాయల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఉంటే కొంచెం ఇంగువని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న senagapappu kobbari koru మిక్చర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా అంతా వేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మరొక నాలుగు నుంచి ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి రైస్లోకి దేనిలో కన్నా బాగుంటుంది. ఇంకొంచెం థిక్గా కావాలి అనుకుంటే మరి కొంచెం సేపు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే senagapappu kobbari koru kura రెడీ అయిపోయినట్టే. ఇది రైస్లోకే కాదండి, చపాతీ రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అని నా కామెంట్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.